నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు వీడియో ముఖ్యంగా విశేషకరమైంది. వార్తల్లో చూస్తేనండి, పేపర్ చూస్తే ఏ పేపర్ చూసినా కూడా ఏదో హత్యలు, ఏదో మానభంగాలు, ఏదో భార్యాభర్తల గొడవలు ఇలాంటివే వస్తున్నాయి, చూస్తున్నాం కదా. అయితే కోల్కతాలో వెరైటీ ఒక చక్కని చక్కని అని చెప్పాలో బాధాకరం అని చెప్పాలో, ఒక చక్కని లేడీ ఒక భర్తతో ఒక పెద్ద నాటకం ఆడి, అంటే అందరిలాగే ఆర్థిక పరిస్థితులు వాళ్ళకు కూడా ఉన్నాయి. ఒక అమ్మాయి వాళ్ళకు, ఆ ఇద్దరి భార్య భర్తలకు ఒక కూతురు. అయితే ఈ భార్య ఏమి ప్లాన్ వేసిందంటే, మనం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాం కదా, మన అమ్మాయి చదువులకు కూడా డబ్బులు కావాలి కదా, డబ్బు లేదు కదా, నీ కిడ్నీ అమ్మేసేయి, అమ్మిన వచ్చిన డబ్బుతో మనం సెటిల్ అయిపోతామని చెప్పింది. అదే ఆయన తర్వాత కొన్ని రోజులు ఆ కిడ్నీ ఆ ఆలోచనలో పడి సరే అని చెప్పి అనుకొని మనసుకు సరి సరి చెప్పుకొని ఆ కిడ్నీ అమ్మడానికి పెట్టిండు. అది ఒక సంవత్సరం దాకా ఆ కిడ్నీ కొనడానికి వెతుక్కున్న పేషెంటు దొరికాడు. దొరికి పది లక్షలకు మాట్లాడుకున్నారు. పది లక్షలు తెచ్చి భార్యకు చెప్పగా భార్య ఏం చేసింది, మనం బ్యాంకులో వేసుకుంటేనే మనం అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అని చెప్పి భార్య బ్యాంకులో వేయించింది. అలా జరుగుతూ ఉండగానే కొందరు మూడు నెలల పాటు ఇలా జరిగిన తర్వాత ఆ పది లక్షలు తీసుకొని పరారైపోయింది ఆ మాయలాడి లేడీ, మాయలాడి భార్య. పది లక్షలు ప్రియుడితో తీసుకెళ్ళింది. ఉట్టిగా తీసుకెళ్ళిన అదొక విధమైన భావన, కానీ పెయింట్ పెయింట్ వేసుకునేవాడి వలలో పడి అది ఫేస్బుక్లో పరిచయం అయ్యి పెయింట్ గోడలకు పెయింట్ వేసేవాడి వలలో పడి ఆ పది లక్షలు తీసుకొని వాడితో ఊడాయించింది. ఈ ఘటన ఎంతవరకు సమాజమో, ఇలా సమాజం ఎందుకు మారుతుందో, ఇలాంటి ఘటనలు చూడడానికి మనమున్నామా, మన పిల్లల భవిష్యత్తు ఏంది, ఇలాంటివి చూసినప్పుడు ఆడవారి మనస్తత్వం ఎలా మారుతుంది? భర్తనే అమ్మడానికి పెట్టినప్పుడు ఆ కిడ్నీ ఏంటండి, ఇలాంటివి జరుగుతున్నాయని బాధపడుతున్నానండి. మీ ఈ వార్త సుమన్ టీవీలో వచ్చిందండి. వీడియో చూపిస్తున్నాను. ఆ వీడియోలో పేపరు ఇలా ఉంది, మీరు కూడా చూడండి. ఈ టీవీలు, యూట్యూబులు, ఇంకా మిగతా ఈ ఫోన్లు ఇవన్నీ లేకపోతే మనము ఈ అనర్థాలన్నీ, ఈ మోసాలన్నీ, ఈ దగాలన్నీ చూడకపోతుంటిమి.